V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు వర్ధంతి సందర్భంగా గవర్నర్ బంగ్లా వద్దన్న విగ్రహానికి పూలమాల వేసిన యార్లగడ్డ లక్ష్మీప్రసాద్.
మనం మనుగడ సాగించడానికి మన దేశం యొక్క బంగారం తాకట్టు పెట్టబడినటువంటి అవమానకరమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి దేశ ఆర్థిక విధానాన్ని తన సరళీకృత ఆర్థిక విధానంతో అద్భుతమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ప్రపంచ రాజ్యాలలో ఆర్థికంగా ఈ రోజున మన భారతదేశం అగ్రపీఠలో ఉందనడానికి ఆద్యులు, దానికి పునాది వేసిన వారు పివి నరసింహారావు గారు. కేవలం పాలనాధ్యక్షుడుగానే కాకుండా ఆయన రచయితగా, కవిగా, పండితుగా కూడా అందరికీ సుప్రసిద్ధుడు. అనేక భాషలు నేర్చుకుని అందరికీ సహాయం చేసినటువంటి గొప్ప వ్యక్తి పివి నరసింహారావు. ఆయన మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిగా, ఆర్థిక మంత్రిగా, ప్రధానమంత్రిగా తీసుకొచ్చి మన దేశ ఆర్థిక వ్యవస్థను గాడి పెట్టినటువంటి వాడు. అంతేకాకుండా దేశంలో అణ్వస్త్రాలను తయారు చేసేటువంటి విధానంలో ఆయన మొట్టమొదటి అణుబాంబుని తర్వాత పీల్చినటువంటి వ్యక్తి పివి నరసింహారావు గారు. అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా దిగిపోయినటువంటి ఆఖరి రోజున పివి నరసింహారావు చేతిలో ఒక చిన్న చీటీ పెట్టారు. ఏమిటంటే, అన్నీ సిద్ధంగా ఉన్నాయి, మీరు ముందుకు సాగండి అని రాసిన దాంట్లో ఏంటంటే, మేము అణ్వస్త్ర పరీక్షలు చేయడం అన్నీ సిద్ధం చేసాము, మీరు చేయండి అని చెప్పిన పివి నరసింహారావు వాజ్పేయి గారు కూడబలుకుని అద్భుతంగా ఈ అణ్వస్త్ర పరీక్షలు నిర్వహించినటువంటి ఖ్యాతి వారిద్దరికి దక్కింది. అందులో పివి గారు అగ్రపీఠం ఉండటం, అటువంటి ఆలోచన చేసినందుకు వారికి వాళ్ళ చరిత్రలో మిగిలిపోతాడు. ఆయన సమకాలీకులుగా మనం గుర్తించకపోవచ్చు. ఆయన భౌతికాయాన్ని ఏ కాంగ్రెస్ పార్టీ కోసమైతే ఆయన త్యాగం చేసి జీవితాన్ని అంకితం చేశారో ఆ కార్యాలయంలో తీసుకెళ్ళలేకపోయినటువంటి చరిత్ర మన కళ్ళ ముందు ఉన్నప్పుడు కూడా చరిత్రలో ఆయన నిలిచిపోతాడు. నిజమైనటువంటి, అసలైనటువంటి, సిసలైనటువంటి భారత రత్న పివి నరసింహారావు.
పుట్టి ఆంధ్ర రాష్ట్రంలో మంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసి దేశ ప్రధానిగా దేశం వెంటిలేటర్ మీద ఉన్న సమయంలో దేశ ప్రధానిగా పనిచేసి దేశాన్ని పరుగులెత్తించి ఇవాళ ఉన్న యువతరానికి కానీ కంప్యూటర్ రంగానికి కానీ ఉర్రూతలూగించినటువంటి మహనీయుడు భారతరత్న పివి నరసింహారావు గారు. ఆయన యొక్క గొప్పతనాన్ని మనం ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా స్తుతించాల్సిన సమయం ఏర్పడింది. ఆయన మహానుభావుడు. ఆయన చేసిన ఫలాలనే ఇవాళ ప్రతి ఒక్కళ్ళని ఆనందంగా ఎంజాయ్ చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో పివి నరసింహారావు గారికి నిజమైన ఇదే నివాళి ఏంటంటే, ఉత్తముడైనటువంటి ఒక ప్రధానికి 10 మంది మంచి వాళ్ళు వచ్చి వారికి నివాళి అర్పించడమే చాలా గొప్ప విషయం. వారికి మనం సర్వత్రా రుణపడి ఉంటామని ఈ భారతదేశంలో ఉన్న ప్రజల తరఫున, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధిలో ఆయన పంచుకున్న అభివృద్ధి ఫలాలను కూడా అన్నింటినీ కూడా మనం అంతా కూడా ఈ రోడ్డు డెవలప్మెంట్ ఇవన్నిటికీ కూడా ఆయన యొక్క ఆలోచన ఉంది. మొదటి స్వర్ణ చతుర్భుజి రోడ్లు ఉందో విశాఖపట్నం నుంచి అనకాపల్లి వరకు రోడ్లు రచించి 52 కిలోమీటర్లు ఆ రోడ్డును అభివృద్ధి చేసి తర్వాత భారతదేశంలో ఈ విధంగా రోడ్లు చేయించని రూపకల్పన చేసినటువంటి వ్యక్తి శ్రీ పివి నరసింహారావు గారు.